టూరిజం అభివృద్ధిలో భాగంగా కోట్ల రూపాయలు వెచ్చించి అధునాతన హంగులతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కోటిపల్లిలో నిర్మించిన పర్యాటక భవనం నిరుపయోగంగా మారింది రెండు వేల పదమూడు సంవత్సరంలో అప్పటి కేంద్ర పర్యాటక శాఖ మంత్రి చిరంజీవి చేతుల మీదుగా ఐదు కోట్ల రూపాయల వ్యయంతో పర్యాటక భవనాన్ని కోటిపల్లి గోదావరి తీరంలో నిర్మించారు రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు ఈ భవనాన్ని ప్రారంభించారు అయితే అప్పటి నుంచి భవనం వినియోగంలోకి రాకపోగా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది వినియోగంలోకి రాకుండానే అధికారుల అలసత్వం వల్ల భవనం రూపురేఖలు మారిపోయాయి ఇప్పటికైనా ఈ పర్యాటక భవనాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి పర్యాటకుల ఉప ఉపయోగపడే విధంగా అధికారులు స్పందించాలని స్థానికులు కోరుతున్నారు రెండు వేల పదమూ పదమూడులో దానికి ఐదు కోట్ల వరకు అప్పటి పర్యాటక శాఖ మంత్రిగా ఉన్న మరి చిరంజీవి గారు ఆ నిధులను కేటాయించారు మరి కోటి పెళ్లిని అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆ భవనాన్ని నిర్మించినా కూడా అక్కడ సిబ్బంది లేకపోవడం ఫర్నిచర్ లేకపోవడం ఇవన్నీ కూడా లోపంగా ఉంది అదేవిధంగా ఐదు కోట్లతో ఎవరైతే నిర్మించారో ఆ నిర్మించిన తర్వాత అవన్నీ కూడా రోజున అసాంఘిక కార్యక్రమాలు పేకాట దొంగతనాలు అనేక కార్యక్రమాలు అందులో జరుగుతున్నాయి అదేవిధంగా ఆ పర్యాటక భవనాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు అద్దాగా పాల్గొట్టారు మరి ఇటువంటి ఘటనలు జరుగుతున్న మరి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దాన్ని మరి కోటిపల్లిని అభివృద్ధి ప్రాంతంగా గుర్తించవలసిన అవసరం ఉంది ఎందువల్లంటే కోటిపల్లికి మొత్తం దేశవ్యాప్తంగా అనేక మంది పర్యాటకులు వస్తారు అదేవిధంగా నిజంగా కోటిపల్లి ఏదైతే గోదావరి కేంద్రంగా ఉందో ఆ అభివృద్ధి చేయాలనేది మేము భావిస్తున్నాం కోటిపల్లి అభి అభివృద్ధి ప్రాంతంగా పర్యాటక ప్రాంతంగా గుర్తించడం అవసరం ఉంది ఎందువల్లంటే పర్యాటక ప్రాంతానికి అనేక మంది ప్రజలు వస్తారు కాబట్టి వాళ్ళ గదులు కావాలా ఈ పర్యాటక భవనం గదులన్నీ కూడా మరి బాగు చేస్తే అవన్నీ ఉపయోగించుకోవడానికి అవసరంగా ఉంటుందని మరి దీన్ని అభివృద్ధి చేయాలని అవసరం మరి ప్రభుత్వం మీద ఉందని మేము భావిస్తున్నాం పర్యాటకులు సౌకర్యార్థం అక్కడ రెండు వేల పదమూడవ సంవత్సరంలో అక్కడ భవనాన్ని పర్యాటక భవనాన్ని నిర్మించడం జరిగింది దాదాపు ఐదు ఐదు కోట్ల రూపాయలతో అప్పుడున్నటువంటి పర్యా పర్యాటక మంత్రి అయినటువంటి చిరంజీవి గారు ఐదు కోట్ల రూపాయలు వెచ్చించడంతో అక్కడ భవనాన్ని నిర్మించడం జరిగింది ఆ భవనం నిర్మించిన తర్వాత అది నిరుపయోగ నిరుపయోగంగా మారిపోవడం జరిగింది ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి భవనాన్ని పర్యాటక అధికారులు కానీ అలాగే సంబంధిత అధికారులు ఎవరు కూడా పట్టించుకున్న కారణంగా ఆ యొక్క భవనం పూర్తిగా మొత్తం ఉన్నటువంటి ఏదైతే స్థానికులు దాన్ని పాడు చేయడం అదేవిధంగా పేకాట ఇంకా అనేక అసంఘిక కార్యపాల కార్యకలాపాలకి నెల నిలయాలుగా ఆ యొక్క భవనం మారడం జరిగింది దీన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అనేక సందర్భాల్లో మరి ఇది నిరుపయంగా మారుతుందనేసి ప్రజలు అధికారుల దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా అధికారులు అలసత్వంతో దాన్ని పట్టించుకోవడం పట్టించుకోకపోవడం జరిగింది అయితే ఇప్పటికైనా సరే అధికారులు ఆ యొక్క భవనాన్ని ఎందుకంటే కోటిపల్లి తీర ప్రాంతం అనేక మంది వేలాది మంది అక్కడికే పర్యాట పర్యాటకులుగా వస్తూ ఉంటారు దాన్ని సందర్శిస్తూ ఉంటారు అలాగే కోటిపల్లికి ప్రత్యేకమైనటువంటి మరి పుణ్యక్షేత్రం దీనికి కూడా వేలాది మంది భక్తులు కూడా అక్కడ రావడం కూడా జరుగుతూ ఉంది కానీ అక్కడికి వచ్చినటువంటి పర్యాటకులకు కానీ భక్తులకు కానీ అక్కడ ఏ విధమైన సౌకర్యాలు లేకపోవడం చాలా దుర్మార్గం పర్యాటకులు